బాహుబలి 2 రికార్డ్స్ చూసి ఇవి మరో 2-3 ఏళ్లు భద్రంగా ఉంటాయి అని కలలు కంటున్న ప్రభాస్ ఫ్యాన్స్ కి అవి ఎన్నో రోజులు నిలబడేలా లేవు. ఇంతకు ముందు కన్నా మార్కెట్ పరిధి బాగా పెరిగింది కాబట్టి తెలుగు సినిమాల డిమాండ్ మామూలుగా లేదు. ఆన్లైన్లో కూడా గత 3 ఏళ్లలో వచ్చిన తెలుగు డబ్ సినిమాలన్నీ వెతికి మరీ చూస్తున్నారు నార్త్ ఇండియన్స్. ఇది కేవలం బాహుబలి ప్రభావం అని చెప్పలేం, కానీ మా సినిమాలు మన వాళ్ళు తీసినంత బాగా ఇతర భాషల్లో తీయలేరు కాబట్టి ఇంత డిమాండ్. ఇప్పుడు బాహుబలి పేరిట ఉన్న రికార్డ్స్ కి త్వరలోనే ఎసరు పెట్టేలా ఉన్నాడు మహేష్. దానికి శ్రీకారం మాత్రం పక్క రాష్ట్రం నుంచి మొదలు పెట్టాడు, అదే తమిళనాడు నుంచి. మహేష్ గత సినిమాలు ఎన్నో తమిళ్లోకి డబ్బైనప్పటికీ అవేమీ పెద్దగా ఆడలేదు. ఇక్కడ ఇండస్ట్రీ హిట్ అయిన మన శ్రీమంతుడు అక్కడ జస్ట్ యావరేజ్ అనిపించుకుంది. ఇప్పుడు స్పైడర్ సినిమా తమిళ హక్కులతో బిజినెస్ మొదలు పెట్టేశారు. ఊహించని విధంగా ఏకంగా 18 కోట్లకు థియేటర్ రైట్స్ ఒక డిస్ట్రిబ్యూటర్ కొనడం కోలీవుడ్ లో సంచలనం రేపుతుంది. బాహుబలి 2 కూడా 16 కోట్ల చిల్లర దగ్గర ఆగిపోతే స్పైడర్ ఏకంగా పెద్ద మార్జిన్ తో దానిని కొట్టేశాడు. దీనికి కారణం మాత్రం మురుగదాస్ అనే బ్రాండ్. కత్తి సినిమాతో 100 కోట్ల మంచినీళ్లు తాగినంత ఈజీగా తెచ్చిపెట్టిన దాస్ మూవీ అంటే అక్కడ చాలా గురి. అందుకే ఇంత భారీ మొత్తాన్ని పెట్టుబడిగా పెట్టడానికి రెడీ అవుతున్నారు. ట్రైలర్ చూశాకే బయ్యర్లకు ప్రాజెక్టు మీద నమ్మకం పెరిగిందట. ఇటువంటి special interesting news, filmy updates ఎప్పటికప్పుడు మేము అందిస్తూనే ఉంటాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయం మాతో పంచుకోవడానికి కామెంట్ రూపంలో తెలియజేయండి. అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.